హాయ్ అండి, welcome back to Lakshmi sweet home. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మేము నాగుల చవితి ఎలా జరుపుకున్నాము ఏంటనేది చిన్న వ్లాగ్ అనేది తీశాను, మీకు షేర్ చేశాను. ప్రతి ఇయర్ ఇక్కడే మేము జరుపుకుంటామండి. ఇక్కడ మా ఇంటి దగ్గరలో నర్సరీ ఉందండి. నర్సరీ దగ్గర పుట్ట కూడా ఉంటుంది. పుట్టలు ఒక 2-3 ఉంటాయండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం పూజ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఉండే వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉందండి. కాసేపు అక్కడ ఉండి ఉసిరి చెట్టుకి నమస్కారం చేస్తూ మనం వచ్చి వచ్చండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వచ్చేసరికి. ప్రతి ఇయర్ ఇక్కడే మేము జరుపుకుంటామండి. అయితే ఇగోండి, పుట్ట దగ్గర అయితే కొంచెం జనాలు ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా పుట్టలు ఉండేవండి. అయితే ఈ మధ్యన ఇక్కడ ఏదో అపార్ట్మెంట్స్ ఏవో లేపుతారంట, మొత్తం అంతా క్లీన్ చేసేసారు. ఒకటే రెండో పుట్టలు అయితే ఉన్నాయండి. అక్కడ మేమైతే పుట్ట పూజ అనేది జరుపుకున్నాము. ఇక్కడ ఎవరో క్రాకర్స్ అయితే పెట్టుకున్నారండి, కాలుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ మేము వాళ్ళు పూజ చేస్తున్నారు, వాళ్ళ కోసం మేము వెయిటింగ్ చేస్తున్నామండి. చూసారా, కుక్క కూడా వచ్చింది, టామీ అంట దాని పేరు. దాన్ని తీసుకొచ్చారు. అయితే వాళ్ళు పూజ అయినంత వరకు మనం వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ. ఇది ఎలా ఉంది, ఈ వ్లాగ్ ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇగోండి, నేనైతే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాతే మనం పాలు వేయాలి. పాలు కానీ ఏదైనా పూజ చేయాలి. కొంచెం పుట్ట మీద మనం వాటర్ చల్లుకుంటే ఆ తర్వాత పసుపు కుంకుమ అన్నీ వేసుకోవాలి. వేసేసుకొని దీపారాధన కూడా చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత వస్త్రం కూడా మనం సమర్పించాలండి స్వామివారికి. వస్త్రం సమర్పించాలి. ఆ తర్వాత చలిమిడి, ఇంకేం పట్టుకెళ్తారు, పువ్వులు అవన్నీ పట్టుకెళ్తారండి. పసుపు కుంకుమ గుడ్లు, ఇగో తమలపాకు వేసి అక్కడ నేను ప్రసాదాలు పెడుతున్నాను. ప్రసాదాలు పెట్టిన తర్వాత నేను కూడా పూజ చక్కగా చేసేసుకున్నాను. అక్కడ చలిమిడి తయారు చేసుకున్నాను. అంటే వైట్ చలివిడి కూడా ఉంటుంది కదా బియ్యం పిండితో. ఆ తర్వాత మామూలు నువ్వుల చలివిడి అండి. ఈ రెండు చలివిడి తయారు చేసిన తర్వాత వస్త్రం అండి. ఇక్కడ స్వామివారికి వస్త్రం కూడా సమర్పిస్తున్నాను.
ఆ తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత పాలన్నవి నేను ముందుగా వేసుకుంటున్నానండి తంచుకుంటూ స్వామివారికి. ఆ తర్వాత గుడ్డు పెట్టానండి. అంటే చిన్న హోలు అందరూ అక్కడే పెడుతున్నారు, మేము కూడా అక్కడే పెట్టేసాము. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ వాటర్ వేసుకున్న తర్వాత చలిమిడి కూడా వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ గుడ్రాలండి. గుడ్రాలకు కూడా మనం ఈరోజు పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇక్కడ 2 గుడ్రాలు పెట్టేసుకొని గుడ్రాలు దానికి కూడా పసుపు, కుంకుమ, చలిమిడి, పాలు అన్నీ పోస్తూ మనం పూజ అనేది చెయ్యాలంట. చాలా చాలా మంచిదండి గొడ్రాలకి పూజ చేయడం వల్ల. సంతానం లేని వాళ్ళు చక్కగా దీనికి కూడా మనం పూజ చేసినట్టుగా అయితే సంతాన భాగ్యం అనేది కలుగుతుందంట. ఓకేనా? ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, మనం తెచ్చుకున్న ప్రసాదాలన్నీ గొడ్రాలకు అనేవి సమర్పించుకోవాలి. ఈ నాగుల చవితి రోజు గొడ్రాలకు అనేది పూజ చేసుకుంటారండి. మీరు చేసుకుంటారా లేదా అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పాలు కూడా పోసుకుంటున్నాను. స్వామివారికి తలుసుకుంటూ మనం మనకు వచ్చిన నామస్మరంతో స్వామివారికి తలుచుకుంటూ పాలు పోసుకోవాలి. ఓకేనా? అంతేనండి ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.